Yaganti నుంచి రిటర్న్ వస్తూ ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఒక అంటే రోడ్డు మీద కొన్ని మొక్కజొన్న విత్తనాలు అవి పోసున్నాయి అనమాట. ఒక కారు ఆటో స్వామికి సైడ్ ఇచ్చాను. ఈ ఆటో కారు స్వామి వెనకాల ఉన్న ఓమ్ని కారు స్వామి కొంచెం కంగారు పడి స్పీడ్గా వచ్చి నన్ను డాష్ ఇచ్చాడు. నేను అలా ఎగిరి రోడ్డు మీద అలా కూర్చొని పడ్డానన్నమాట. సో ఆ స్వామి కంగారు కంగారు పడిపోయాడు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి ఆ స్వామిని కొడతానికి కంగారు పెట్టేశారు, ఆ స్వామిని అంత స్పీడ్ ఎందుకు వచ్చావు అది ఇది అని చెప్పి. సో నేను ఏం కాదులే హాస్పిటల్ తీసుకెళ్ళి చాలు అది ఇది అని చెప్పి అన్నాను. హాస్పిటల్ తీసుకొచ్చారు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత తను పాపం ఏడుస్తున్నాడు. వాళ్ళ అమ్మ కంగారు పడుతుంది, బీపీ డౌన్ అయిపోతుంది అని చెప్పి ఏడుస్తున్నాడు అని చెప్పి సరే వెళ్ళిపోమంటే నాకు ఒక రెండు వేలు ఫోన్పే చేసి వెళ్ళారు. నేను ప్రజెంట్ అయితే హాస్పిటల్లో ఉన్నాను. అయితే ఎక్స్రే తీశారు. ఎక్స్రే పెడతాను చూడండి స్క్రీన్ మీద. అది సట్ట లోపలికి కొంచెం నొక్కుకుందంట, కూర్చోకూడదు అంటున్నారు. కానీ అడిగాను ఎలాగోలా కంప్లీట్ చేయాలి ఈ ట్రిప్ అని. కూర్చోకూడదు, పిల్లో ఏదన్నా వేసుకొని కూర్చోవాలి అది ఇది అంటున్నారు. సో ఒక రోజు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకొని ఎలా అయినా ఈ ట్రిప్ అయితే కంప్లీట్ చేస్తాను. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. ఆ స్వామి ఇలా అయిందని చెప్పడానికి ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా ఎత్తట్లేదు. సో పోనివ్వండి, ఇబ్బంది లేదు. తను తెలుగు అతను కూడా కాదు, తమిళ స్వామి, అనంతపూర్ అంట. ఓకే లైట్. స్వామియే శరణం అయ్యప్ప. ఏదో దారి చూపిస్తాడులే అయ్యప్ప.